జై శ్రీమన్నారాయణ. బోల్ సీతారామచంద్ర మహారాజ్ కీ, పవన సుత హనుమాన్ కీ, సమస్త భక్త వృంద కీ జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు శ్రీమాన్ Pallavi Komarayya దంపతులు శ్రీ సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవాన్ని ఇక్కడ జరిపించి ఈ ప్రాంతానికి, మీకు అందరికీ కూడా రాముడి దయ పరిపూర్ణంగా ఉండాలి, ఈ ఏడాది శుభంకరంగా తేజస్వంతంగా జరగాలి అనే ఒక సత్సంకల్పాన్ని చేసుకుని ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఇక్కడ జరిపిస్తున్నందుకు వారికి మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. వారికి ఈవేళ వస్తామని మేము ప్రామిస్ చేసాం. మాకు కొద్దిగా గొంతుకు అసౌకర్యంగా ఉంది ఈవేళ, but still because we have promised, we want to see that it is fulfilled. మీతో పాటు కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరి యొక్క శ్రద్ధకి, మీ అందరి యొక్క ఉత్సాహానికి, ముఖ్యంగా వారు నిర్వహించేటటువంటి విద్యాలయాల్లో చదువుకునేటటువంటి పిల్లలందరికీ రాముడి దయ పుష్కలంగా ఉండాలి అని ప్రార్థించాలి అని వచ్చాం. మీ అందరికీ అందుకు మంగళాశాసనాలు చేస్తున్నాం.